Hi friends, welcome to my YouTube channel. ఇదైతే రైతుల గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మోదీ సర్కార్ అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి PM కిసాన్ పథకానికైతే ఇప్పటికీ చాలామంది ఈకేవైసీ అయితే చేసుకోనందున ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంటుంది. అదేందో మనం ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే, సన్నకారు రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే PM కిసాన్ సమ్మాన్ నిధి PM కిసాన్ పథకాన్ని అయితే అమలు చేస్తున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. 2019 నుంచి ఈ పథకం అయితే అమల్లో ఉంది. ప్రతి ఏటా 3 విడతల్లో 2000 చొప్పున సంవత్సరానికైతే 6000 రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తున్నారు. ఇప్పటికీ PM కిసాన్ పథకం కింద అయితే 15 విడతలుగా రైతు ఖాతాల్లో అయితే డబ్బులు జమ చేయడం జరిగింది. త్వరలో 16 విడతల డబ్బులను కూడా ఖాతాల్లో వేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే లబ్ధిదారుల్లో ఎక్కువ మంది కూడా అర్హత లేని వాళ్ళే ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. కోసమే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ కేవైసీని అయితే తీసుకొచ్చింది. అయితే ఈ ఈకేవైసీ చేసుకున్న రైతులకే PM కిసాన్ సాయం అందుతుందని, లేదంటే డబ్బులు రావని కేంద్ర ప్రభుత్వం అయితే ఎప్పటి నుంచో చెబుతోంది. అయినప్పటికీ కూడా చాలామంది రైతులు ఈ ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయలేదు. ఈ క్రమంలోనే వారికి PM కిసాన్ సాయం అయితే ఆగిపోవడం జరిగింది. ఇప్పటికైనా రైతులంతా ఈ ఈకేవైసీని అయితే చేసుకోవాలని అధికారులు అయితే కోరుతున్నారు. కానీ చాలామందికి దీని గురించి అయితే అవగాహన లేకపోవడం వల్ల ఈ ఈకేవైసీ చేసుకోవడం లేదు. ఈ క్రమంలోనే అధికారులు గ్రామాల్లోకి వెళ్ళి రైతులకైతే అవగాహన కల్పించాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశించింది. ఈ క్రమంలోనే ఫిబ్రవరి 12 నుంచి 21 తారీఖు వరకు గ్రామాల్లో అయితే క్యాంపులుగా నిర్వహించి ఈ ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయాలన్నారు అధికారులు. ఇప్పటికీ ఈ ఈకేవైసీ చేసుకొని రైతులు గ్రామాల్లోకి అధికారులు వచ్చినప్పుడు పూర్తి చేసుకోవాలని అయితే వారు సూచించారు. ఈ ఈకేవైసీ చేసిన వారికే డబ్బులు అయితే వస్తాయి. ఈ PM కిసాన్కి మనము ఆన్లైన్లో కూడా మనం ఈకేవైసీ చేసుకోవచ్చు. కానీ ఈ ఈకేవైసీ చేసుకోవాలంటే మనకు మన ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ అయి ఉండాలి. మన ఫోన్ నంబర్ కూడా ఈ ఆధార్ కార్డుకి కనెక్ట్ అయి ఉంటేనే మనము ఈ ఈకేవైసీ అయితే మనం ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఇంకా చాలామంది కూడా ఫోన్ నంబర్ లింక్ చేసుకోలేదు. మన ఆధార్ కార్డ్ ఎలా అప్డేట్ చేయాలంటే మనకు దగ్గరలో ఉన్న మీ సేవాకు వెళ్ళి ఆధార్కి అయితే ఫోన్ నంబర్ లింక్ చేసుకోవచ్చు. అలా అప్డేట్ అయితే మనకు ఇలా చేసుకుంటేనే మీకైతే PM కిసాన్ డబ్బులు అయితే మీ ఖాతాలో జమ అవుతాయి, లేకపోతే మీకు రావండి. ఒకవేళ మీరు మీ ఫోన్ నెంబర్ లింక్ చేసి మీ ఆధార్ కార్డ్ అయితే అప్డేట్ అయి ఉన్నట్లయితే ఎలా మనం ఈకేవైసీ చేసుకోవాలనేది ఒకసారి చూద్దాం. ఒకవేళ మీ ఆధార్ కార్డుతో ఫోన్ నెంబర్ ఇప్పటికే లింక్ అయి ఉంటే అయితే PM Kisan gov in website అయితే వెళ్ళాలి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. మీ ఆధార్ నంబరు, ఆ తర్వాత ఫోన్ నంబర్ అయితే ఎంటర్ చేయాలి. మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తే ఈ ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తవుతుంది. అంతేకాకుండా PM కిసాన్కు సంబంధించి మీకు ఏమైనా సందేహాలు, ఏదైనా సమాచారం కోసం అయితే PM కిసాన్ హెల్ప్ లైన్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. లేదంటే మీ గ్రామ వ్యవసాయ అధికారిని సంప్రదించి అనుమానాలను అయితే నివృత్తి చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.